నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసెఫ్. amaravathi ఇది ఏపీ రాజధాని. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, గత ఐదేళ్లలో ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా అమరావతిని పూర్తిగా విస్మరించింది. మూడు రాజధానుల పేరుతో అసలు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు అనేది కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వమైనటువంటి వైసీపీ మీద చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. అయితే చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు amaravathi నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి పెట్టారు. అక్కడ హైకోర్టు, సచివాలయం తదితర అధికారుల స్టాఫ్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా చాలా వరకు పూర్తి చేశారు. అనూహ్య రీతిలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ చంద్రబాబు మీద కక్షతో లేకపోతే కోపంతో పూర్తిగా amaravathi నిర్మాణాన్ని పక్కన పెట్టేశారని టీడీపీ నేతలు కావచ్చు, కూటమి ప్రభుత్వ నేతలు కావచ్చు ఇప్పటి వరకు ఆరోపిస్తూ వచ్చారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి, ఇప్పుడు టీడీపీ ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ amaravathi రాజధాని నిర్మాణంపై పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించినట్లే కనిపిస్తోంది. ఎందుకంటే ఆల్రెడీ ఏపీ ప్రజలకు కావచ్చు, అటు ఏపీ amaravathi నిర్మాణం, amaravathi రాజధానిగా ఉండాలి అని కోరుకునే వారికి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ చెప్పింది world bank. World bank మరియు ఏడీబీ, ఏడీబీ అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అన్నమాట. సో ఈ రెండు సంయుక్తంగా amaravathi నిర్మాణానికి దాదాపు నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేసింది. సో ఆల్రెడీ గత నెలలో మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, amaravathi నిర్మాణాన్ని ఖచ్చితంగా మూడేళ్లలో పూర్తి చేస్తాం, టెండర్లంతా కూడా పిలిచేసాం, అంతర్జాతీయ స్థాయిలో నిర్మించబోతున్నాం. అట్లు రోడ్లు రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ ఏదైతే మనం సింగపూర్ లాంటి సిటీ చూస్తే మనకి ఎలాంటి ఫీల్ వస్తుందో అంతే స్థాయిలో amaravathi నిర్మాణం కూడా జరగబోతుంది. ఒకవేళ రెండు వేల పంతొమ్మిదిలో కనుక ఇదే టీడీపీ గవర్నమెంట్, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరుసగా కనుక టీడీపీ గవర్నమెంట్ ఉండుంటే ఈ పాటికి amaravathi ఒక అద్భుత రాజధానిగా ఉండేది, దేశంలోని అన్ని నగరాలను తలదన్నే రీతిలో ఉండేదని చెప్పి ఇటీవల పొంగూరు నారాయణ చాలా ప్రెస్ మీట్స్లో కూడా చెప్పున్నారు. సో మొత్తానికి మేము వెయిట్ చేస్తున్నాము, world bank నుంచి నిధులు రావాలన్నారు, ఆ నిధులు కూడా వచ్చేసాయి. నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేసింది world bank మరియు ఏడీబీ సంయుక్తంగా. ఇక amaravathi నిర్మాణ పనులు శరవేగంగా జరగనున్నాయి. సో ఈ నేపథ్యంలో అటు టీడీపీ నేతలు కావచ్చు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ amaravathi నిర్మాణం కోసం అటు అమరావతిలో దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలను రైతులు కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు రాజధాని నిర్మాణం కోసం. అయితే వైసీపీ పూర్తి స్థాయిలో దీన్ని విస్మరించేసింది. అసలు రాజధాని ఇక్కడ రాజధాని కడితే ఎక్కడ చంద్రబాబుకు పేరు వస్తుందనే పేరుతో ఆ ఒక్క నెపంతో పూర్తిగా రాజధాని విస్మరించారని చెప్పి టీడీపీ నేతలు ఆరోపించారు. మొత్తానికి వైసీపీ గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఏపీలో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. ఇక చూడాలి, అందరూ అందరూ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. మరి ఒకవైపు పోలవరం, మరొక వైపు amaravathi నిర్మాణం, ఈ రెండు చంద్రబాబు చాలా సందర్భాల్లో చెప్పున్నారు, రెండు నాకు రెండు కళ్ళు లాంటివి, ఖచ్చితంగా వీటిని నిర్మించి తీరుతామని. సో నిధులు కూడా వచ్చేసాయి. మరి amaravathi కలల రాజధాని అని చంద్రబాబు చాలాసార్లు చెప్పారు. మరి ఆ కలల రాజధాని ఆయన ఏ విధంగా నిర్మించబోతున్నారో వేచి చూద్దాం.